Group members అందరికీ నమస్తే అండి. మనం every month first Sunday meeting పెడతాం. జనరల్ బాడీ మీటింగ్ కూడా ఉంటుంది యూనియన్ది. సో రేపు జనరల్ బాడీ మీటింగ్కి గ్రూప్ బాడీ మెంబర్స్ అందరూ ఖచ్చితంగా రావాలి. ఎట్ the same time ఎవరైతే మీరు ఆల్రెడీ ఇంతవరకు మీటింగ్ అటెండ్ కాలేదో మీరు మాత్రం ప్లీజ్ వన్ ఓ క్లాక్ కల్లా షార్ప్గా రండి. మీరు రేపు రాకపోతే రేపు డెడ్ లైన్ అనుకోండి, మీరు జస్ట్ ఎప్పుడో ఒకసారి మేము డబ్బులు ఇచ్చేసాం, యూనియన్లో జాయిన్ అయ్యాం అని మీరు జస్ట్ చెప్తే కాదు, ఇక్కడ మీ ప్రెజెన్స్ ఉండాలి. యూనియన్ ఎలా పనిచేయబోతుంది, ఎలా చేస్తాం, దాని యొక్క లాజిక్ మీకు అర్థం కాకపోతే మీరు యూనియన్లో ఉండడం అర్థం లేదు. మీరు ఓన్లీ బెనిఫిట్ తీసుకుంటా అంటే అప్పుడు యూనియన్ కూడా ఉండదు మీకు బెనిఫిట్ ఇవ్వనికి. మీకు ఆ లాజిక్ తెలియాలి. లాజిక్ తెలియకుండా మీరు జస్ట్ గ్రూప్లో ఉంటాం, మీకు ఓన్లీ ప్రాబ్లం వచ్చినప్పుడు మేము హెల్ప్ కోసం వస్తాం, మిగతా టైంలో మాకు సంబంధం లేదంటే అలా అలా నడవదు యూనియన్. మీరు యూనియన్కి తోడుంటేనే యూనియన్ మీకు తోడు ఉంటుంది. యూనియన్ అంటేనే గ్రూప్ ఆఫ్ మెంబర్స్. ఆ గ్రూప్ ఆఫ్ మెంబర్స్ ఒక దగ్గర కలిసి లేకపోతే ఎలా కుదురుతుంది? సో ఇంతవరకు మీటింగ్ అటెండ్ కాని వాళ్ళు అందరూ కూడా రేపు ఖచ్చితంగా రావాలి, మీ యొక్క స్టిక్కర్ తీసుకెళ్ళాలి. ఎందుకంటే ఆ స్టిక్కరే మన యొక్క స్ట్రెంగ్త్ని తెలియజేస్తుంది బయట. అండ్ మళ్ళీ చెప్తున్నా, స్టిక్కర్ బ్యాక్ సైడ్ ఉన్న ఫొటోస్ ఏం పర్మనెంట్ కాదు. నెక్స్ట్ స్టిక్కర్ ప్రింటింగ్స్ ఇచ్చినప్పుడు ఎవరి గ్రూప్లో ఎక్కువ మెంబర్స్ జాయిన్ చేస్తారో వాళ్ళ ఫొటోసే వస్తాయి. అదొక కర్టసీ లెక్క వాళ్ళకి ఇచ్చే రెస్పెక్ట్ అనుకోండి. అండ్ అట్ the same time ప్రతి డ్రైవర్స్కి ఈ మధ్యలో ఇన్సూరెన్స్ అయినప్పుడు ఎవరైనా ఫోన్ గుంజుకుంటే కూడా మీకు కాంటాక్ట్ చేయాలంటే కూడా మీకు ఫోన్స్ ఉండవు, సారీ కాంటాక్ట్స్ ఉండవు. అట్లాంటప్పుడు ఇది యూజ్ అవుతుంది. రీసెంట్గా జరిగిన ఇన్సూరెన్స్ అది ప్రూఫ్ కూడా అయింది. సో అందుకే రేపు వన్ ఓ క్లాక్ ఖచ్చితంగా మీటింగ్ అటెండ్ కావాలి. ఎందుకంటే ఆగస్ట్ ఫిఫ్టీన్త్ డెడ్ లైన్ అనుకున్నాం. ఆ డెడ్ లైన్ దగ్గరలో ఉందని నాకు తెలుసు. అది కాకపోతే పొడిగించాల్సి వస్తుంది, కానీ మీరు వస్తే అది పొడిగించాల్సిన అవసరం లేదు. సో రేపు ఖచ్చితంగా మీ అందరూ వస్తారని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. వన్ ఓ క్లాక్ అంటే వన్ ఓ క్లాక్ వస్తారు అనుకుంటున్నా. వన్ ఓ క్లాక్ అంటే మీరు four o'clock five o'clock వచ్చి టైం వేస్ట్ చేయకుండా ప్రాపర్ టైంకి వస్తారని హోప్ఫుల్లీ ఎక్స్పెక్ట్ చేస్తున్నాం మీ అందరి దగ్గర నుంచి, గ్రూప్ మెంబర్స్ దగ్గర నుంచి. అలాగే బాడీ మెంబర్స్కి మీకు కొంచెం లేట్గా రావాల్సి ఉంటుంది, ఎందుకంటే మీకు తెలుసు లేట్ నైట్ దాకా ఉండాలి. రేపు ప్రాపర్ ప్లానింగ్ అండ్ డెసిషన్ తీసుకోబోతున్నాం. సో బాడీ మెంబర్స్ అనే వాళ్ళు లేట్గా వచ్చినా పర్లేదు, కానీ గ్రూప్ మెంబర్స్ ఎవరైతే యూనియన్ మెంబర్స్ ఉన్నారో మీరు ఖచ్చితంగా రావాలి. రాకపోతే మీ యొక్క సభ్యత్వం ఒకవేళ పోతే రేపు మీరు నన్ను అడిగినా లేదా బాడీ మెంబర్స్ అడిగినా వాళ్ళు మీకు జవాబుదారీ కాదు. ఎందుకంటే ఆఫీస్ ఓపెన్ చేసి దాదాపు టూ మంత్స్ కావస్తున్నా మీరు ఒక్కసారి విజిట్ అయ్యి ఒక స్టిక్కర్ తీసుకోలేకపోతున్నారంటే మీరు అర్థం చేసుకోండి. మనందరం ఒక దగ్గర ఉన్నాం ఒప్పుకుంటా. ఒక మెంబర్ వెంకటాచలం, నిజాంపే నిజాంపేటలో ఉండే వెంకటాచలం ఆంధ్రాలో ఉన్న అన్న కొంచెం ఫ్యామిలీ ఇష్యూ వల్ల అని చెప్పేసి త్రీ టైమ్స్ ఫోన్ చేసిండు. అట్లీస్ట్ ఆ బాధ్యత కూడా మీరు ఫోన్ చేయట్లేదు. మీరు ఆ బాధ్యత కూడా ఫోన్ చేయకపోతే మీరు ఉన్నారా లేరా అని మేము ఎలా అనుకుంటాం చెప్పండి. ఒకసారి ఆలోచించండి. గ్రూప్ మెంబర్స్ ఎవరైతే యూనియన్లో జాయిన్ అయ్యారనుకుంటారో, సో కాల్డ్ మీరు ఓన్లీ ప్రాబ్లమ్ వస్తే వస్తా అంటున్నారో, ఇప్పటిదాకా నాకు ఒకటే ఒక పర్సన్ వెంకటాచలం అనే పర్సన్ తప్ప ఏ డ్రైవర్ ఫోన్ చేయలేదు. నేను ఇక్కడ అవుట్ స్టేషన్లో నాకు కుదరట్లేదు అని. అట్లీస్ట్ ఈ వారం కుదరకపోతే వచ్చే వారం, వచ్చే వారం కుదరకపోతే వచ్చే వారం, అలా దాదాపు సిక్స్ వీక్స్ అయిపోయింది. రేపు సెవెంత్ వీక్ ఇంకా రాకపోతే తప్పు ఎవరు చెప్పండి, ఆలోచించండి మీరే.